ఇంతకి ఎవరిని ధ్యానించాలి? ఇంత కష్టపడి మేము ఇంత చేసి ఎవరిని ధ్యానించాలి? ఉండాలి కదా ఒక ధ్యేయ వస్తువు. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్ఛతి. ఎవరిని ధ్యానించాలో చెప్తున్నాడు భగవంతుడు. యజ్ఞ తపసాం భోక్తారం సర్వలోక మహేశ్వరం సర్వభూతానాం సుహృదం మాం జ్ఞాత్వా శాంతిమృచ్చతి. మాం నన్ను, ఎవరిని ధ్యానించాలి? పరమాత్మ. ఎవరైనా యజ్ఞ తపసాం భోక్తారం, మానవులు చేసేటువంటి యజ్ఞములు తపస్సులు. యజ్ఞములంటే సమర్పణ భావనతో చేసేవన్నీ యజ్ఞములే కదా. వాటి యొక్క ఏమిటి భోక్త, యజ్ఞ తపస్సుల యొక్క ఫలితాన్ని ఎవరు తీసుకుంటారంటే ఆయనే. ఎవరైనా యజ్ఞం చేశాడు, ఎవరికి సమర్పణ చేస్తాడు? యజ్ఞం అనగానే సమర్పణ ఎవరికి? భగవంతుడికే. ఆయనకు సమర్పణ చేయకపోతే యజ్ఞమే కాదు అది. తపస్సు ఎవరి కోసం? దేనికి నువ్వు ఇంద్రియాలు తపస్సు చేస్తున్నావు? ఆయన కోసం. సో ఎవరైతే తపస్సులు చేస్తారో, సమర్పణ భావనతో చేస్తారో అవన్నిటినీ వాటిని స్వీకరించేవాడు ఆయన భోక్తారం. ఆయనే ఎందుకని స్వీకరించేది? ఆయన సర్వలోక మహేశ్వరం. ఆయన ఎవరు? సర్వలోక మహేశ్వరం. ఎందుకంటే బోల్డ్ మంది ఈశ్వరులు ఉన్నారు, లోకపాలకులందరూ ఈశ్వరులే. ఇంద్రుడు, చంద్రుడు, వరుణుడు, యముడు, వీళ్ళందరూ, బ్రహ్మ, బ్రహ్మలోకం, రుద్రలోకం, ఓ ఎన్ని లోకాలు ఉన్నాయి కదా. ఈ లోకాలకు ఒక్కొక్కళ్ళు ఒక మేనేజర్లు ఈశ్వరులు ఉన్నారు. ఈయన ఎవరు? వీళ్ళందరి పైన ఉంటాడు సర్వలోక మహేశ్వరం. ఈయన విశ్వానికంతటికి ఎండి.
విశ్వానికి అంతటికీ కూడా మేనేజింగ్ డైరెక్టర్ ఆయనే. అవునా? విశ్వపతి, విశ్వనాథుడు, విశ్వేశ్వరుడు, విశ్వనాథుడు అంటాం కదా. అప్పుడు సర్వలోక మహేశ్వరం. ఆలోచించండి, సర్వలోక మహేశ్వరుడు ఒక్కసారి బుద్ధితో ఆలోచిస్తే ఈ లోకమే ఇంత, మానవ లోకం ఎంతో, ఆ పైన లోకాలు కింద లోకాలు వీటన్నిటి నడిపించేవాడు ఎంతటి వాడైనా అమ్మో బుద్ధి బద్దలైపోతుంది. అంత స్వామి, అంత వీటన్నిటి నియమించి శాసించి నడిపించేటువంటి అంత శక్తి ఆయన. అలాంటి ఆయన ఎక్కడున్నాడు ఇంతకీ? సర్వభూతానాం సుహృదం, సర్వ ప్రాణుల యొక్క సుహృత్ ఆయన. సుహృత్ అంటే ఏంటి? అందరి యొక్క హితాన్ని కోరేవాడు. ఇంకోటి ఇక్కడ చెప్పారంటే హృదయే శయం అంటారు. అంటే హృదయంలోనే ఉన్నట్ట, సర్వ ప్రాణుల యొక్క హృదయంలో ఉన్నాడు. ఎవరు? సర్వలోక మహేశ్వరుడు. కాబట్టి ఎక్కడో ఉన్నాడు, అంత పెద్ద ఆయన, అంత గొప్ప ఆయన, అమ్మో ఆయన ఎలా పొందాలి, ఎలా తలుచుకో అక్కర్లేదు. ఎక్కడున్నాడు? హృదయంలో. ఎవరి హృదయంలో? సర్వ ప్రాణుల యొక్క హృదయంలో ఉన్నాడు. అంత దగ్గరగా ఉన్నాడు కదా. ఆశ్చర్యమే. మామూలుగా అయితే ఎక్కువ పదవిలో ఉన్నవాళ్ళు, గొప్ప పదవిలో ఉన్నవాళ్ళు ఎక్కడుంటారు? మనకు అందరూ అంటారా? ఓ ఎమ్మెల్యేని కలవాలంటేనే కష్టం, లోకల్ ఎమ్మెల్యే దొరకడు. అవునా? ఒక మినిస్టర్ని కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, ఒక కలెక్టర్ కలవాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఈయన వితౌట్ ఎనీ అపాయింట్మెంట్. అవునా? ఎప్పుడు available, every time everywhere available. ఇంత సులభంగా దొరికేవాడు ఎవడుంటాడు ఈ ప్రపంచంలో? ఎవ్వరు ఉండరు, ఈ ఆయన ఒక్కడు తప్ప. కానీ విచిత్రం, ఆయన్నే పట్టుకోం మనం. ఎప్పుడూ ఉండేవాడిని పట్టుకోం. హృదయంలో సుహృదం సర్వభూతానా, హృదయంలోనే ఉన్నాడు హృదయం. అలాంటి వాడిని తెలుసుకొని అలాంటి వాడిగా నన్ను తెలుసుకున్నవాడు శాంతి మృచ్చదేమవుతున్నాడు? శాంతిని పొందుతాడు. ఎవరిని ధ్యానించాలి ఇప్పుడు? పరమాత్మ. ఇవన్నీ ఇంద్రియములు సంయమించి మన దృష్టి ఎక్కడ నిలిపి ప్రాణాపానములు ఇది చేసి ఇవన్నీ ఆలోచనలన్నీ కూడా ఆపేసి బాహ్యమైన లోపలికి రాకుండా చేసి ఎవరిని? ఈయన్ని. ఎవరు? మనం ఏవైతే కర్మలు చేశామో, తపస్సులు చేస్తున్నామో, ఇంద్రియ నిగ్రహం, మనో నిగ్రహం, వీటన్నిటినీ ఆయన స్వీకరిస్తాడు.
భోక్తారం, భోక్త, సర్వకర్త సర్వభోక్త. తర్వాత నియంత్రణ చేసేవాడు ఈశ్వరుడు. కాబట్టి మహేశ్వరుడు అన్నాడు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర. మహా ఈశ్వరుడు, సర్వలోక ఈశ్వరుడు. సర్వలోకేశ్వరుడు మన హృదయంలో కూర్చొని ఉన్నాడు, అతి దగ్గరగా ఉన్నాడు. ఇది మర్చిపోతేనే అన్ని గొడవలు వస్తాయండి. అంతటి వాడు ఇక్కడే ఇంత సమీపంలో ఉంటే కదా, ఎందుకు చింతలు, ఎందుకు బాధలు, ఎందుకు? ఇంత దగ్గరగా ఉంటారా ఎవరైనా? మిగతా వాళ్ళందరు దూరమే, అవునా? బంధువులు, చుట్టాలు, అన్న, తమ్ముడు, అక్క, చెల్లి, అమ్మ, నాన్న ఎక్కడ బయటే ఉంటారు. ఒకసారి ఫోన్లు కూడా ఎత్తరు, పిలిస్తే పలకరు. ఎందుకు? వాళ్ళ గొడవలు వాళ్ళ బాధలు వాళ్ళకి. కానీ ఎప్పుడూ దగ్గరగా ఉండేవాడు ఒక్క పరమాత్మే, ఇంకెవ్వరూ లేరు. కానీ ఆయన్నే పట్టించుకోమని, ఆయన మీదే దృష్టి పెట్టం, మిగతా అన్నిటి మీద దృష్టి పెడతాం కదా. కాబట్టి ధ్యానించవలసింది ఎవరిని అనేది చాలా స్పష్టంగా చెప్పాడు. అలా పరమేశ్వరి ఆయన భగవంతుడు సర్వలోక ఈశ్వరుడు, సర్వభూతముల యొక్క హృదయంలోనే ఉన్నవాడు, ఒక్క భావన. అప్పుడు అలా తెలుసుకున్నప్పుడు శాంతి మృచ్చతి. నిజమే కదా, సర్వలోకేశ్వరుడు నా లోపల ఉంటే ఇంకేంటి? హృదయంలో ఉన్నప్పుడు ఏం కొరత లేదు నిజానికి. ఎందుకంటే లోపల ఉండి అన్ని తెలుస్తాయి. ఏమి నా ఆలోచనలు తెలుసు. ఏంటో నేను ఇంత చేసినా ఎవరు ఏమి గుర్తింపులు ఇచ్చట్లేదండి, ఎవరికి ఏమి తెలియట్లేదండి. ఏ ఆయనకు తెలుసు కదా, చాలదా? మన గొడవలన్నీ ఇవే, అవునా కదా? ఆయనకు తెలుసు కదా, చాలు. ఆయనకు ఒక్కడికి తెలుసు చాలు, ఇంకెవరికి తెలియక్కర్లా. అందుకే హరితోషణం, ఒక్క హరి అంటే పరమాత్మను కనుక సంతోషింప చేస్తే, అంటే ఆయనకి తృప్తి కలిగిస్తే లోకం అంతా తృప్తి పొందుతుంది. తృప్తి కలిగించినట్లే. ఒక్కొక్కటి పోయి సాటిస్ఫై చేయక సాధ్యం కూడా కాదు, సాధ్యం కూడా కాదు, అవునా? ఇది ఇక్కడ భక్తి బీజాన్ని నాటారు అట్లా కర్మఫల సమర్పణ. కానీ ఇక్కడ నువ్వు దృష్టి ఎక్కడ నిలపాలి? ఆయన పైన నిలపాలి. అతి సన్నిహితుడైన అతి శక్తివంతుడు, ఆ సర్వలోకాన్ని నియంత్రణ చేసే శక్తివంతుడు, సర్వమును ఎరిగిన వాడు. అది ధ్యేయ వస్తువై ఉండాలి ఇక్కడ, అవునా? అయినప్పుడు ఏం జరుగుతుంది? అక్కడి నుంచి ఇక ధ్యానం, ధ్యాన సాధనకి బీజం ఇక్కడ వేశాడు. ఇక ఈ రాబోయే అధ్యాయంలో అనేకమైనటువంటి మెలకువలు, సూచనలు ఇస్తాడు. ఇది అభ్యాసం చెయ్యాలి అంటే ఈ ధ్యానం అనేది ఏమేమి మెలకువలు, సులువలు, సూచనలు ఉన్నాయో తర్వాత వివరిస్తాను.